చెప్పు స్వామి, ఈ గుడి గురించి ఏంది ఈ చరిత్ర?
చరిత్ర ఏమంటే స్వామి, ఇక్కడ గరివిరెడ్డి అచ్చమ్మ గారని రెడ్డమ్మ ఉండేది. ఆమెకు 300 గోవులు, ఆమెకు 300 ఎకరాల పొలం.
100 ఎకరాల పొలం ఉండే.
300 ఎకరాల పొలం, 100 ఎకరాలు కాదు స్వామి, 300 300 ఎకరాలు.
300 ఎకరాలు. 300 ఎకరాలు.
300 ఎకరాలు అంటే 300 ఎకరములు అనుకో. 300 ఎకరముల పొలము, 300 ఆవులు. అప్పటికి 12 మంది కమతగాళ్ళు, 23 జీతగాళ్ళు ఆమె కింద. ఇట్ట కమతగాళ్ళు జీతగాళ్ళతో పని చేసుకుంటా బనగానపల్లి నవాబుకు పోటైన ఆమె ఆచిలో 7 కొప్పెర్ల ధనం గల్లామె. ఈ గరిమిరెడ్డి అచ్చమ్మ అనేది ఈ ఆవులు అనేది జీతగాళ్ళని పెట్టి కాపించుకుంటా ఈ ఊర్లో ఉండగా వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు అక్కడ కర్ణాటక దేశమునందు పుట్టి
ఆయన పుట్టింది కర్ణాటక అయితే.
కర్ణాటక కాదు, కర్ణాటక కాశీలో పుట్టినాడు.
కాశీమహల్ నుంచి కర్ణాటక వచ్చినాడు.
పుట్టింది అయితే కాశీలో.
కాశీలో పుట్టి పాపాగ్ని మఠంలో పెరిగింది.
కర్ణాటక వచ్చినాడు. అదే కర్ణాటకే కదా స్వామి పాపాగ్ని మఠం. అదే కర్ణాటక వచ్చినాడు. కర్ణాటక వచ్చి కర్ణాటక నుంచి ఆయనకు కాలజ్ఞానము ఈ ఒక్క దిగక లోతులు నవలక రుసులు ముడాముడ ముచ్చట ఏడాముడ ఏకాంతము అన్నీ తెలుసుకున్నవాడు కాలజ్ఞానం రాయాలి కదా.
ఓం నమ శివ స్వామి.
దానికి అతనికి ఎక్కడ వసతి ఉంటుందని ఈ రవలకొండ గృహానికి వచ్చినాడు. ఈ రవలకొండ గృహానికి ఆయన వచ్చి ఈ రవలకొండ గృహంలో కాలజ్ఞానం రాయాలంటే నేను 12 ఏళ్ళ బాలుని ఏడ కూర్చొని కాలజ్ఞానం రాసినా కూడా ఏ ఊరు ఎక్కడ ఏమని అడుగుతారు మామూలు.
అవును, అందరూ అడుగుతారు.
అడుగుతారు కదా. అన్నట్టు ఈ వసతి ఆయన చూసుకుని, బ్రహ్మంగారు ఇక్కడ వసతి చూసుకుని గరివిరెడ్డి అచ్చమ్మ ఇంటి ముందర కూర్చున్నాడు.
ఆమె ఇల్లు ఎక్కడ?
ఊరు.
ఊర్లో ఉంది.
అదే చింతమని మఠం అంటారు.
బనగానపల్లి. చింతమాన్ మఠం అంటే అదేనా?
అదే.
ఆహా, అవును అవునులే.
ఆ ఇంటి ముందర దూరబంధనం పక్కన కూర్చొని ఉన్నాడు. ఆమె ఆవులు తోలుకొని వస్తున్నది. ఈనాడు కర్ర తీసుకుని నిలబడుకొని ఉన్నాడు. ఏమినైనా ఏడుండవు, ఏ ఊరు నీది, బాగా సుచ్చి ఈ పొతి ఈ పొతి పెట్టినావు, ఏదో బాగా ఉండవు, అది కాక కొత్త, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏం కథ అంటే, నాకు ఏమ్మా తల్లిదండ్రులు లేరు, నేను ఇక్కడికి వచ్చినాను, ఇక్కడ ఏడన్నా ఏదన్నా నివత్సానం ఉంటే ఉండాలనుకున్నాను. ఏం చేస్తాను అంటే, ఏం లేదమ్మా నీ గోవులు కాస్తాను.
ఏదో అంత అన్నం మెచ్చి పని పెడితే
గోవులు కాస్తాను.
అవునులే.
సరేనైనా గోవులు కాచి నీ జీతం ఎంత పాతం ఎంత నా అడిగిండేది లేదు, ఈయన చెప్పిండేది లేదు. అట్లయితే సరే పట్నైనా ఈ ఎన్నాళ్ళు కాచవకాయి ఇంత నీకు అన్నం పెడుతుంటానని ఆ ఒక్క సద్ది చేతికి ఇచ్చింది, కర్ర చేతికి ఇచ్చింది.
అప్పటికి వాళ్ళ తరపున గొల్లగంగన్నోళ్ళని ఉన్నారు. వాళ్ళకు 300 ఆవులు, వాళ్ళది అంతే అచ్చి.
ఈమెకు సమానంగా.
ఈమె సమానంగా రెండిళ్ళు పారుభాగం. గొల్లగంగన్నోళ్ళది ఇల్లు పారుభాగమే, ఇండ్లు మళ్ళా దూరం కాదు.
అవునులే.
ఇండ్లు అనుకుని ఇండ్లు. అప్పటికి వాళ్ళ ఆవులు ముందు పోనిచ్చి ఈయన వెనక తోలుకునేది ఆవులు. తోలుకుంటే ఇప్పుడు ఆడ చర్చి ఉంటుంది, పోయేదావులు దాంట్లో తీసుకో, చర్చి మాదిరి పెట్టినదే.
చర్చి.
ఆడ ఉన్నాయి రెండు కాదు, తాటిమాను.
ఆవులు. తాటిమాన్లు.
మొన్నటి వరకు ఉన్నాయి. ఆ రెండు తాటిమానులు అప్పుడు బ్రహ్మంగారు పుట్టించినటువంటివి.
ఆ రెండు తాటిమాన్లు.
మళ్ళా తాటిమానులు పుట్టంగా చూడలేదు నేను. నాకు ఆ దాదాపున 60 ఏళ్ళ వయసు, 60 ఏళ్ళ వయసు నుంచి ఈ పైన ఎప్పుడు ఉంటాను. నాది ఊరే గ్రామం కూడా బనానపల్లె, నాది ఎక్కడ కాదు.
అవును.
ఆ మాండ్ల కాటికి వచ్చి ఆ తాటాకులు ఒక చెట్ల కాడ నిలబడి ఈయన ఒక్క ప్రార్థన చేసే తలకు చెట్లు కిందికి వంగుతున్నాయి. ఆ రెండు తాటాకులు పెట్టుకొని ఇక్కడికి వచ్చి గర్ర గీసి ఆవులు ఆడ పెట్టి, అది కూడా తీసుకో మరి మరి ఆడ ఈ పక్క బావి ఉండదు,
మరి మన ఈ పక్క బావిందా?
బావి ఉండదు, బావి మాదిరి ఉంది. దాంట్లో సర్దేస్తున్నారు.
నా టూర్లో స్నానం చేసుకొని
సర్ది తినేదిలే, ఆ బావిలో
తినేలేదా?
పోవాలమ్మా.
వేస్తున్నారు.
ఎందుకు?
బావిలో చేసేస్తున్నారు. ఇక్కడ కాలజ్ఞానం రాసి వాళ్ళు గుడ్డు గిడ్డు తినేపాటు ఇవన్నీ ఎట్టుకు
మళ్ళీ ఆయన స్వామి స్వామి కాబట్టి ఆయన.
భగవంతుడు విష్ణునారాయణ ఆయన. అప్పుడు ఈ ఊరు అప్పుడు ఏలేది ఎవరు? గులామల్లి నవాబు.
నవాబులు.
గులామల్లి గాడు పోయినాడు, పత్తెల్లి గాడు పోయినాడు, నదిరెల్లి గాడు పోయినాడు. ఇప్పుడు ఉండేది నాలుగో వాడు గులామల్లి వెళ్తున్నాడు అప్పుడు. అంటే ఈ బ్రహ్మం గారు ఇక్కడ వచ్చినప్పుడు గులామల్లి నవాబు బనగానపల్లి వెళ్తున్నాడు. ఆ బనగానపల్లి నవాబు వెళ్తుంటే ఇక్కడ ఈయన రోజు
ఓం నమ శివాయ, శివాయ నమః. జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై.
సద్దులు తీసుకొచ్చేది, కడేసేది,
రవలకొండ గోమాతల మేత కోసం గాను
బావిలేదు.
బావిలేసేది,
కర్ణాటక
కావాలి అర్థం.
తుమకూరు జిల్లా పావుగడ తాలూకా నాగలమడికి గ్రామ వాస్తవ్యులైనటువంటి గానవి మల్లి మరియు వీరి కుటుంబ సభ్యులు 100 రూపాయల విరాళంగా సమర్పించారు.
ఈ గృహలేకి వచ్చేది, కాలజ్ఞానం రాసేది, మళ్ళా టైం ప్రకారంగా బయటకు వచ్చేది, మళ్ళా ఇంటికి ఆవులు దూరేది.
వీరికి వీరి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు, గోమాత ఎల్లవేళలా ఉండాలని
అచ్చమ్మ ఏమనైనా భోజనం అంటే అచ్చమ్మ ఇంట్లో భోజనం తింటున్నాడు, ఈడు తినేదిలే,
అవును.
ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీ గోమాత్రే నమః.
మధ్యాహ్నం గిధ్యాహ్నం భోజనం లే.
జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై.
అచ్చమ్మ గారి ఇంటికాడ భోజనం తినేది ఆయన. అక్కడ కొద్ది ఆవులు అనేది నిమిత్సారం, ఆవులు కానీ నిమిత్సారం బయట కాలజ్ఞానం వల్ల రాసినాడు.
స్వామివారు ఈ యొక్క మర్రి చెట్టు ప్రాంగణమందు అచ్చమాంబ గారి ఆవుల మందను నిలిపి గీతను గీసి గుహలో కాలజ్ఞానాన్ని రాశారు.
అంటే ఆమెకి ఎట్లా డౌట్ వచ్చింది వీడికి వచ్చి చూసిందంటనే?
ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి.
అప్పటికి ఇట్ట కాలజ్ఞానం వల్ల పూర్తి అయింది. మామూలుగా కాలజ్ఞానం వల్ల రాసినాడు.
అదేవిధంగా స్వామివారు గోవులు కాచిన ఈ రవలకొండ క్షేత్రమందు భక్తుల సహకారముతో గోసేవ గో సంరక్షణ జరుగుతున్నది.
వినరండయ్యా బాబు వినరండయ్యా, కలికాల మహిమాలు కనరండయ్య, పెద్ద పెద్ద వేద వాక్యాలు చెప్పారు, పరులాని మోసము చేసేరయ్య, పూజ్యులా స్నానాలు నీసులా క్రామించి మహిని వేలే కాలం వత్సాదయ్య, తండ్రిని తనయుడు కనికరము చేయక కత్తి చేతను బట్టి కండ్రించు కంట్లం వినరండయ్యా బాబు.
కావున భక్తులు విరాళాలు సమర్పించి గోమాత యొక్క అనుగ్రహాన్ని పొందగలరని ప్రార్థిస్తున్నాం. జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై.
ఆలు మాటలు తీపి, తల్లి మాటలు విషము, తండ్రి మాటలు తాసు పామమై అని ఈ విధంగా కాలగ్రహణంలో పూర్తయిపోయింది. ఇంకా దండి కూడా చెప్పాలంటే ఇంతది కాదు కదా
హ్మ్. అవన్నీ వద్దులే ఇప్పుడు. ఇదంతా వద్దు ఇంగ.
కొంచెం చెప్పు.
అని ఇట్ట కాలజ్ఞానం పూర్తయింది.
ఇక్కడ ఇది మాత్రం చెప్పు. హ్మ్.
పూర్తయిన తర్వాత గడ్డలు పడాలి. ఇంకా
హ్మ్. అవును. అయిపోయిందిలే ఇంగ.
బ్రహ్మంగారు పూర్తి అయిపోయిన తర్వాత దేవుడు అని తెలియాలి కదా, తెలియకుండా ఉంటే ఎట్టయితుంది అనేది ఒక్కరోజు గొల్లలావులు వెనకమన్నాయి.
ఆ! అవును. ఆ!
బ్రహ్మంగారు ముందు తోలుకొని వచ్చేసినాడు. బ్రహ్మంగారు ముందు తోలుకొని వచ్చినాడు ఆవులు, గొల్లోళ్ళు వెనకమన్నాయి ఆవులు.
హ్మ్.
వచ్చి మామూలుగా అక్కడ గెరగేసి ఆవులు నిలబెట్టేసి కర్ర ఇచ్చినాడు. మళ్ళా కావిలి కర్ర, కావిలి కర్ర ఎప్పుడు ఇడిచినాడో ఈ
కావాలి.
అచ్చమ్మ అచ్చమ్మ.
కరెక్ట్ ఈ గొల్లలావులు వచ్చే తాలకల్లా పులి ఎంటర్ అయింది.
ఫుల్ ఎంట్రీ అయింది. ఆ!
పులి ఎంటర్ అయ్యి ఆవులలో పడినాడు. ఆవులలో బట్టి ఈ కర్ర తిరుక్కుంటా దాన్ని కొట్టుకుంటా, కర్ర తిరుక్కుంటా దాన్ని కొట్టుకుంటా పారదోలేదల్లా చూసినారు వాళ్ళు.
అప్పుడు తెలిసింది.
అప్పుడు చూసినారు, అదే
ఆ!
రోజు ఆవులు కాని రాలే, ఆవులు కాని రాలే, ఏడ గిరగేసి దాచి పెడుతుంటాడు కదరా.
ఆ! ఆ!
గర్ర గీసినాడు, గర్రలో పెట్టినాడు. ఆవులు చూద్దామా బక్కకు గాలే, మామూలుగానే ఉన్నాయి, పాలు బాగానే ఇస్తుండాయి, మనకన్నా ఎక్కువ పాలు ఇస్తుండాయి, ఆవులు కూడా మన ఆవుల కన్నా మెరుగుండాయి.
హ్మ్. అవునులే. వాళ్ళకి డౌటొచ్చింది బాగా.
గెరగీయటం ఏంది, గెర్రలో నిలబెట్టడం ఏంది ఆవులు?
హ్మ్.
అప్పటికే నివిరేస్తుండాయి అవి. ఇవాళకి ఆడమేపేది మొన్నే కాదు నీ బయలు ఆడమేపుతాడు.
అవునవును.
అయినా మనకి ఈ కొండల్లా తిరిగి వచ్చాము, ముందుగల ఇదల్లా తిరిగి వచ్చే తలగా సాయంత్రం ఇచ్చించే తోలుకొని పోతాడు ఇంటికి.
అని వాళ్ళకి డౌట్ పడిందిది.
డౌట్ పడి సరే అని ఆ పులి కొడుతుంటే చూసుకుంటున్నారు.
హ్మ్.
ఇంకేమన్నా వాళ్ళు పులి ఎల్లవాలి. వీళ్ళు ఏం చేసినారు, మధ్యాహ్నానికి కట్టకొట్టుకొని గంగమ్మ కుట్ర ఉన్నారు, గంగమ్మ కుట్ర పోయినారు.
హ్మ్.
అరే నీళ్ళు తాపుతుంటాం అచ్చమ్మ
ఆ!
అమ్మ అమ్మ అచ్చమ్మ రామ్మ ఏమేమో అమ్మ నీ ఇంట్లో ఉండే జీతగాడు ఉన్నాడే
హ్మ్.
పోవాలనిపిస్తుంది.
నరుడేనా దేవుడా అన్నారు.
<chuckles>
నైనా నరుడేనైనా రోజు భోజనం నీ ఎంబడి వస్తున్నాడు కదా నైనా ఆవులకి మా ఎంబడి ఆడొస్తున్నాడు.
ఆ!
యాపం చూసినా అమ్మ మా ఎంబడి రాంగా.
ఆ!
ఇది పరిస్థితి. రవలకొండ మీద ఆవులు గరగేసి నిలబెట్టి
హ్మ్. హ్మ్.
ఆయన ఏడ కూర్చున్నాడో తెలుదు. అది ఎలా ఎతికినామమ్మ అప్పుడు ఈ గృహలో ఉండేది వాళ్ళకేం తెలుసు, ఏడున్నాడో తెలుదమ్మా.
తెలియదులే. హ్మ్.
అది అలా ఎతికినాం, పులి వచ్చింది, ఇవి ఇచ్చిన కర్ర ఒకటి ఇడిచినాడు, కర్రతో నాలుగు పీకులు వీకా పులినది కర్ర ఉరికింది, పులి ఉరికింది.
హ్మ్. హ్మ్. పారిపోయారు. హ్మ్.
ఆవులు మాత్రం కదలకుండా ఉంటాయమ్మా, ఆవులు కూడా బెదరలేదు.
హ్మ్.
పులి వచ్చి ఆవులు బెదరాలి కదా, ఆవులు బెదరాలే, కర్ర చూచే కొట్టే ఇదెంతో అంత చూసుకోమ్మా చెప్పి జీతాన్ని వచ్చేసినారు.
హ్మ్. హ్మ్.
మళ్ళా సాయంత్రం తోలుకుని అమ్మా ఈ పొద్దు పొద్దుగల పోవాలా, నాకు పొద్దుగల సర్ది కట్టాలి.
ఆ!
రెడీ అయింది నైనా, తెల్లారుజామునే రెడీ అయింది సర్ది. ఎన్నతో అన్నం కట్టినామైనా
హ్మ్. హ్మ్.
నేరుగా రాగి సంగటి ముద్ద తీసుకొని భుజాన్ని తీసుకొని సర్ది
ఉమ్. ఉమ్.
అట్టి పంతులు నీళ్ళు తీసుకొని కర్ర చేత పట్టుకుని ఆమె.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనకు సక్కని రోడ్డు ఉంటుంది.
అవును, చక్కగా రోడ్డు ఉంది.
ఇప్పుడు కాలువ దొంగి ఇట్లా పెట్టినారు రోడ్డు, లేకుంటే ఇది రవలకుంట దావ సక్కని దావ చక్కగా అచ్చమ్మగారి ఇంటికి ఆడుకుంటే దావ ఇది.
ఉమ్. చక్కగా ఉండనా? ఉమ్. ఉమ్.
ఆయన అట్టొచ్చి ఈమె చేనులలోంచి వచ్చింది.
ఉమ్.
ఆవులు ఎట్టెట్ట పోతుండ ఏమేం కథ, నాడు చెట్టు దాపన ఆడు చెట్టు దాపన ఆడు చెట్టు దాపన కాని రాకుండా కాని రాకుండా ఈమె
వచ్చింది. ఉమ్.
ఆయన అట్టొచ్చే తలకు సరి సక్కని దావ ఇది కొండ మీదకి
ఉమ్. అవును.
చక్క కొండ మీదకి దావ వచ్చినారు.
ఉమ్.
ఇది కాదు ఇప్పుడు వచ్చే దావ కాదు, పాత ఉంటుంది అన్నమాట.
అవునవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కాలేజీ ఉండదు ఆడ, కాలేజీ కానీ పాత.
ఆ. ఉమ్.
సరే ఇటు వచ్చింది. ఇటు వచ్చే తలకల్లా అడవి ఇది.
ఉమ్.
ఆమె అనుకోని ఉండదు. ఆమె వచ్చేది వెనక తెలుసా, మహానుభావునికి అన్నీ తెలుసు, గడ్డన పడాలని తెలుసు.
తెలుస్తుంది ఆయనకి మరి. ఆ.
అప్పటికి ఆడ గరగేసి ఆవులు నిలబెట్టి కరెసి గురవలేదు.
ఉమ్. రాదు. ఉమ్. ఉమ్.
గురవలేక తలకల్లా ఆయన ఆమె
ఉమ్.
సర్గురు మహారాజ్ ఏమి ఇది?
చిన్ని రాసి రాసి రాసి
ఇన్ని రాసినాడా?
డ్రోన్ కెమెరా
ఉండాలి
ఇప్పుడు అవన్నీ ఆడున్నాయి
అచ్చమ్మగారి ఇంట్లోనే ఉన్నాయి,
వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ
పాత్రలో ఉన్నాయి
ఏంటివి అంటే ఎవరికి చూపిరా?
గ్రంథాలు ఆయన రాసినట్టు.
కానీ లోపల కానీ లోపల పెట్టినాడు
అచ్చే పాత్రలో పెట్టినాడు, లోగ పెట్టినాడు. అది
ఉహు.
చాలా.
అంతటోడు కావాలి, దాన్ని తీయాలంటే అంతటోడు కావాలా
అవి ఇప్పుడు గుర్తు మళ్ళా చింత చెట్టు నాటినాడు.
ఉమ్. ఉమ్.
అని ఇంకా చూసి కాళ్ళు నాకు తప్పైంది.
చింత చెట్టు సిరమల్లి పూలు
ఉమ్.
లేదులేమ్మా, లేదు స్వామి ఆవులు తోలుకొని పోదాం.
ఉమ్. ఇప్పుడు బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ఇది ఉంది ఇది ఉందని చెప్తుంటారు కదా కొంతమంది. మరి అవి ఎవరు చదివినారని
ఈయన దేశం మీద అంటే
చెప్పాడా?
ప్రగతి.
ఒకటి చెప్పేది, ఆయన కాలజ్ఞానం రాసినాడు, గ్రంథాలన్నీ ఆడబెట్టినాడు, ఉపదేశం చేసుకుంటూ పోయినాడు.
అవును. ఆ.
ఈయన
అవునులే, చెప్పుకుంటూ ఇట్లా ఇట్లా జరుగుతాయి, ఇట్లా జరుగుతాయి, రేపు పొద్దున కలికాలం ఇట్లా జరుగుతుంది.
ఇట్లా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుంది, జరుగుతుంది.
అవునులే.
హైదరాబాదులో మసీదు లోపల
ఉమ్. ఉమ్.
నల్ల పంది ఎంటర్ అయ్యానయ్యా.
అన్నాడా?
ఆ ఒక్క ముస్లింలు ఎంటబడితే శ్రీశైలం అడవులలో శ్రీశైలము నది లోపల మాయమయ్యేనయ్యా.
అది జరిగిందా?
పాటలో ఉందిలే, పాటలో ఉంది.
జరిగిందా?
జరగలే, అది ఒక్కటి జరగలే.
అక్కడ జరగదు.
తాటి చెట్టు మీద తాంబేలి పుట్టాల తలవారు స్నానంబు చేయాల. తాటి చెట్టు మీద తాంబేలి పుట్టింది, తెలంగాణలో పుట్టింది.
ఆ. ఆహా. అవునులే.
ఇట్లా కొన్ని పోయినట్టు ఉన్నాయి, ఇంకా కొన్ని వచ్చేటివి ఉన్నాయి మనకు.
అవునవును.
ఇప్పుడు నీరు నిప్పుతో దీపం వెలిగానయ్యా, నీరుతో నిప్పు వెలిగించాల అంటే ఇప్పుడు మామూలుగా చెల్లులు ఇవన్నీ వచ్చేటివి ఏంటివి మామూలుగా ఈ నీళ్ళు ఏంది కరెంట్ ఎలగదు కదా మనకు.
అవును. అవునవును. ఉమ్.
దున్నపోతులు, ఎద్దులు
ఉమ్. ఉమ్.
గుర్రాలు మాయమయ్యేనయ్య, యంత్రాలు ఎంబడి నడిపేరయ్య. ఇంకా ట్రాక్టర్లు వచ్చినాయి, దున్నుకుంటుంటారు, యంత్రాలతోనే పని చేస్తుంటారు.
ఇవి అంతరించిపోతున్నాయి.
అవన్నీ బాగుండే.
ఇవి అంతరించిపోతాడు. గుర్రం ఎక్కిపోవాలి ఇప్పుడు. గుర్రం అంటే ఇంక ఇప్పుడు బగ్గీలు ఉన్నాయి,
బగ్గీలు.
అంతరించిపోయినాయి. ఇప్పుడు అప్పటి లెక్క ఏడ ఎద్దులు ఉండే ఎద్దుల బండ్లు కట్టేటోళ్ళు ఎవరు ఉండారా అట్ట. ఆ విధంగా అనేది ఇవన్నీ అన్ని
అన్ని ట్రాక్టర్లు ఇప్పుడు అన్ని ఇసుక తోలాలన్నా ఏం తోలాలన్నా ట్రాక్టర్లు.
ఆకాశమందున అందని ఎత్తున జనము ప్రయాణం చేశారై వానికి పోతున్నాము. ఇట్లాంటివి కొన్ని కొన్ని ఆయన రాసినటివి జరిగేటివి, జరగబోయేటివి, ఇంకా జరిగేటివి ఉన్నాయి. ఇవన్నీ
ఇక్కడ సమాధి ఎక్కడైనా స్వామి?
ఇక్కడ లేదు, కందమల్లిపల్లి,
కందమల్లి వీటికి
ఎక్కడది?
కడప జిల్లా.
కడప జిల్లా
కందమల్లేపల్లి.
కందమల్లపల్లి.
ఇంకా సాయంత్రం ఏం చేసినాడు
బ్రహ్మంగారు మఠం
స్వామి నింది ఆమె ఆవులు తోలుకొని
బ్రహ్మంగారు మఠం.
ఈయనకేంటి కావాలని నేను ఆవులు తోలుకొని పోతాను స్వామి రానింది వచ్చారమ్మన్నారు.
బ్రహ్మగారు మఠం అదే కందమల్లిపల్లి.
నేరుగా
ఆయన ఇల్లు వాకిలంతా
బ్రహ్మంగారి మఠంలోనైనా సమాధి అయింది అదే.
సమాధి నేరుగా ఆవులు తోలుకొని ఆమె ఇంటికి
ఆ మఠం అంటే ఇంకా అదే
జీవ సమాధి అదే.
పోయింది.
జీవ సమాధి.
ఆమె ఆవులు తోలుకొని ఇంటికి పోయింది. ఇంటికి పోయి తలకలు ఈయన ఏం చేసినాడు, ఈ గ్రంథాలు ఇన్నే పెట్టి ఈయన నంద్యాల రొట్టె నేలమఠం అని ఒకటి ఉంటుంది
ఏడు కాలజ్ఞానం రాసింది.
నేలమఠం చూసేసినాంలే,
చూసినారా, ఆడ పోయి కూర్చున్నాడు.
నేలమఠం.
అచ్చమ్మ ఇంటికి పోలే, పోయి ఆడ కూర్చున్నాడు.
ఆడ జ్ఞానం చేసినాడు, జపం చేసినాడు,
ఆవులు తోలుకొని వచ్చినాడు, ఎట్ట పోయినాడబ్బా అని ఏమయ్య
ఆడ తపస్సు కూర్చున్నాడు ఆయన.
పూర్తి అయిపోయి ఆడ తపసు కూర్చున్నాడు ఆయన. ఆయనేమో ఆడ తపసు కూర్చున్నాడు. ఈమె ఎట్టబా ఈరయ్య ఎట్టబా ఈరయ్య ఈరయ్య ఎట్టబా అంటే అప్పుడు బనగానపల్లె నవాబు దివనగిరి చూసినాడు.
అవునులే.
ఒరే ఈరుగా ఈడు కూర్చున్నావురా అచ్చమ్మ ఊరల్లో తిరిగి వస్తుంటివి అని రెట్ట పట్టుకుని గుంజుకొని వచ్చినాడు. భగవంతుని యొక్క చేతాగాలంటే ఎవరికో అదృష్టం.
అదృష్టం.
తోలుకొని వచ్చి అప్పుడు అచ్చమ్మ గారు పాత్ర తీసి అక్కడ మొత్తం అచ్చమ్మకి చెప్పినాడు,
ఇట్లా జరిగింది.
అచ్చమ్మ చెప్తే ఎవరికి తెలియదు.
ఇదమ్మా అని. ఈడ కొద్దిగా చెప్పినాడు. ఈడ కాలగ్రహణం అని చెప్పి బనగానపల్లె నవాబు కాడ పరీక్ష పెట్టి, బనగానపల్లె చూసి అంత దేవుడు నీవు అంటున్నావు కదమ్మా, ఇంత సాధులు మచ్చుకుంటారు అంటే ఆయన ఒక మధుమాంసం అనేది అంటే ఆవును కోసి పదార్థం వండినాడు.
ఓం నమ శివ స్వామి.
అది చేసేది ఇదివే కదా మామూలుగా పలావట చేసి దాన్ని పండ్లను గావించినాడు. అప్పుడు మెచ్చి బనగానపల్లిలోనే బంగారు తక్కుతుండేది ఆడలేదు.
అక్కడ 12:30
ఆ తక్కువ మీద కూర్చోబెట్టినాడు. ఆ తక్కువ మీద వాళ్ళ వాకిలి తప్ప ఎవడు కూర్చున్న తలవగిలి చచ్చరని రాసినాడు.
ఇప్పుడు ఉన్నారా?
లేరు, ఢిల్లీలో ఉండారు.
యాడ అంటే యాడ కూర్చున్నది అది?
కోటల్లో పాడైపోయింది అంటే కోట ఎట్లుండే అనుకోండి, బుర్జులు గిర్జులు బ్రహ్మాండమైన కోట, నందన చక్రవర్తి కట్టించిన కోట.
ఇప్పుడు లేదా అది?
లేదు, అంత దోషం అయిపోయింది. అప్పటికి చెప్పి అచ్చమ్మకు ఉపదేశన చెప్పి గుడ్డి పిల్లోనికి కండ్లిచ్చి, అచ్చమ్మకు ఒకటే కొడుకు, రెండు కండ్లే అతనికి కండ్లు ఇచ్చినాడు. ఆయన ఒక రోజు అలా చూసినాడు, ఆయన ఈ పాప పుణ్యమొద్దు, నా కళ్ళు తీసేయను. అప్పటికి ఈ ఆవులన్నీ ఎట్టా ఇంకా మాకొద్దు, ఇదొద్దు, ఈ ఆవులొద్దు, ఈ భూములొద్దు, ఈ 7 కొప్పెర్ల ధనం వద్దు. 7 కొప్పెర్ల ధనము 7 ఆండాలకెత్తి యాగంటి ఈశ్వరుని ఆండూరులో పెట్టినారు బ్రహ్మంగారు. పుణ్యదల్లా హానిక్రం చేసింది ఆమె, ఆవులు గొల్లలకు ఇచ్చేసింది. అప్పుడు వాళ్ళకు మోక్షం ఇచ్చి, అచ్చమ్మకు మోక్షం ఇచ్చి ఈటించి కొమెర్ల వినాడు, పెద్ద కొమెర్ల. పెద్ద కొమెర్లో గోవిందమాంబని పెళ్లి చేసుకున్నాడు.
గోవిందమ్మ.
గోవిందమ్మ పెద్ద కొమెర్ల, కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా పెద్ద కొమెర్ల గ్రామంలో పెళ్లి చేసుకొని ఇంకా అటు నుంచి కందిమ.